హలో, నేను మీ విశ్వ నరుడు శ్రీనివాస్. ఈరోజు ముప్పాళ్ళ గ్రామం చివరిలో ఉన్నటువంటి ఈ యొక్క పొలంలో ఉన్నాం. ఇది పక్కచేను మామిడి తోట. మేము వచ్చేసరికి డ్రిప్ పని మీద మరి కళ్యాణ్ నేను రావడం జరిగింది. నాకైతే చాలా సంతోషంగా ఉంది. చేలో ఒకటే మెయిన్ లైన్ ఉంది, ఒకటే మెయిన్ లైను. ఇక అటు పైపులు అటు, ఇటు పైపులు ఇటు, ఎక్స్ట్రా కొన్ని పైపులు ఇచ్చాం. ఈ ఎక్స్ట్రా ఏదైనా అంతర పంటలకు కానీ ఏదైనా తగ్గినప్పుడు, వాటర్ తగ్గినప్పుడు మళ్ళీ అవసరం తెచ్చుకుంటారు. చూస్తున్నారు కదా, దేశానికి వెన్నెముక కార్మికుడైనప్పుడు మరి కార్మికుడు కూడా ప్రభుత్వాల్లో నుండి మంచి మంచి పథకాలు, సబ్సిడీతో వాళ్ళకి ఇంప్లిమెంట్స్, కొన్ని వస్తువులు మరి వాళ్ళకి మంచిగా అసెంబ్లీలో డిజైన్ చేయాల్సి ఉంటుంది. కానీ రైతు కూలీలను కానీ ఇలాంటి వర్క్ చేసుకునేటువంటి కార్మికులను అశ్రద్ధ చేస్తున్నటువంటి ప్రభుత్వాలు కళ్ళు తెరవాలని, కార్మికుడు దేశానికి వెన్నెముక మంచిగా కుడి చేయిగా ఉండాలి. కాబట్టి నాకు ఈ పని చేస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. మీరు కూడా యువకులైనటువంటి వారు చదువుతో పాటే ఇలాంటి చేతి వృత్తులు నేర్చుకొని కుటుంబానికి ఆసరాగా ఉంటూ మీ కుటుంబానికి, ఈ దేశానికి ఒకళ్ళ మీద ఆధారపడకుండా ధైర్యంగా వెన్నుదన్నుగా ఉండాలని నేను మనసారా కోరుకుంటూ మరి ఇట్లు నే మీ విశ్వ నరుడు శ్రీనివాస్. మరి కళ్యాణ్ ఫిట్ చేశాడు ఇది. ఈ డ్రిప్ వర్క్ వచ్చేసరికి కళ్యాణ్ ఫిట్ చేశారు. చూస్తున్నారు కదా, చాలా చక్కగా ఫిట్ చేశాడు. మరి కళ్యాణ్ మంచిగా చదువుకుంటున్నాడు. చదువుకొని ముందు రోజుల్లో మంచి భావితరాలకు ఆదర్శంగా ఒక మంచి ఉపాధిని ఏర్పాటు చేసుకుని ఈ పనిలో కూడా రాణించాలని మనసారా కోరుకుంటూ, అలాగే నాది కూడా ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది, దాన్ని మీరు సబ్స్క్రైబ్ చేయండి. సోషల్ మీడియాలో నన్ను కూడా మీరు ముందుకు నడిపిస్తారని ఆశపడుతున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి. మీ విలువైనటువంటి అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేస్తారని మనసారా కోరుకుంటూ మీ విశ్వ నరుడు శ్రీనివాస్. ధన్యవాదాలు. ఉంటా మరి.